S eight news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఉచిత రవాణా వల్ల లక్షలాది ప్రయాణికుల ఆటోలు జీవనోపాధి కోల్పోవడం బాధాకరం. ఉచిత ప్రయాణాన్ని outer ring outer ring road లోపల వివిధ మున్సిపల్ కార్పొరేషన్లో, వరంగల్, నిజామాబాద్ లాంటి కార్పొరేషన్లో మహిళల ఉచిత రవాణా నివారించి గ్రామీణ రైతులకు ఉచిత రవాణా ఇస్తూ విద్యార్థులకు లేదా కాలేజీ వారికి, ప్రభుత్వ పాఠశాలలో చదివే వారికి మాత్రమే ఉచిత రవాణా కల్పిస్తే ఆటో డ్రైవర్లకు జీవనోపాధి లభిస్తుంది. ఒకసారి రాష్ట్ర ప్రభుత్వ అధికారులు, ముఖ్యమంత్రి ఆలోచన చేసి రవాణా శాఖ నష్టాలు నడపకుండా ఆటో యజమానులు బతికే విధంగా ఆలోచన చేయాలని ఒక పర్యావరణ ప్రేమికునిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుందన్నారు.
జర ఒక నిమిషం మాట్లాడు, నన్ను ఒక్క నిమిషం ఆగు. రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహిళల ఉచిత రవాణా వల్ల లక్షలాది ఆటో డ్రైవర్లు ఈ రోజు ఉపాధి కోల్పోవడం జరిగింది. ఇప్పటికీ పదహారు మంది డ్రైవర్లు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది, ఫైనాన్సులు కట్టలేక, సంసారం నడిపించలేక. అందుకని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒకసారి పరిశీలన చేసి ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఉచిత రవాణా తొలగించి రాష్ట్రంలో ఉన్నటువంటి కార్పొరేషన్లలో కూడా ఉచిత రవాణాను తొలగించినట్టయితే లక్షలాది డ్రైవర్లకు ఉపాధి లవ- అవ- లభించే అవకాశాలు ఉన్నాయి. ఉచిత రవాణాకు విద్యార్థులకు మాత్రమే అవకాశం కల్పించాలని, ఈరోజు బస్సుల్లో లక్ష రూపాయలు జీతం ఎత్తేవారు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారు, లక్ష కిరాయి వచ్చేవారు కూడా బస్సుల్లో వెళ్ళడం వల్ల ఈరోజు ఆటోలు డ్రైవర్లు చాలా హీన పరిస్థితుల్లో ఈరోజు పిల్లలను నడపడం జరుగుతుంది. కావున ఇప్పుడైనా ప్రభుత్వం ఆలోచన చేసి దీన్ని అమలు చేయాలని మా ఆటో డ్రైవర్ అసోసియేషన్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. దీన్ని మీరంతా మీడియాలో పంపుతున్నారు.